అంటే ఇక్కడే సమస్య వస్తుంది నారాయణ గారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరలా అంటున్నారు, నేను వచ్చేస్తున్నాను, నేను వచ్చేస్తున్నాను అని చెప్పని. ఆయన వస్తున్నాను అనగానే ఇక్కడ 10 లక్షలు రేటు పడుతుందని ఇక్కడ రైతులు భయపడుతూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, ఇన్వెస్టర్స్ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే మళ్ళీ క్యాపిటల్ విషయంలో ఏం జరిగిద్దో అని. అంటే దీనికి మీరు ఎలా ధైర్యం చెప్తారు, ఎలాంటి భరోసా కల్పిస్తారు?
అంటే ప్రజలందరూ అతని పరిపాలన చూశారండి.
చూశారు.
అరాచక పరిపాలన. తెల్లవారు లేస్తే ఎవరిని అరెస్ట్ చేసి ఉంటారా, ఉదయం 5 గంటలకు ఎవరిని ఎత్తుకుపోయారా, ఇది తప్పితే గత ప్రభుత్వం ఏం లేదు. మొత్తం అరాచక పాలన, భయభ్రాంతులు. అంటే రాష్ట్రంలో అంతా ఒక భయభ్రాంతుల వాతావరణం ఉంది. అలాంటిది ప్రభుత్వం రాగానే పోయింది. అంత అరాచక పరిపాలన చేసిన రాక్షసుని ఎవరు రానిరు. అంటే ఆయన చరిత్ర అయిపోయింది, YSRCP చరిత్ర అయిపోయింది, అది అయిపోయింది.
ఓకే, అయిపోయిందా?
ఇంకా అసలు దాంట్లో తిరిగే లేదు, రాదు, ఇంకా వచ్చే ప్రసక్తే లేదు.
రాదా? ఎట్లా చెప్తారు?
ఆయన తల కింద. ఎందుకంటే ప్రజలు 2014-19లో Chandrababu నాయుడు గారి పరిపాలన చూశారు. ఆ తర్వాత 19-24లో ఆయన పరిపాలన చూశారు. దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
ఓకే ఓకే,
ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. అలాంటి 11 సీట్లకి ఎందుకు చేస్తారు? ప్రతిపక్ష హోదా ఇవ్వాలా?
అవును.
ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలా?
అవునా?
నాకు తెలిసి గతంలో ఎప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వని రాష్ట్రం లేదు, చరిత్ర లేదు.
ఓకే, చరిత్ర లేదు.
అందుకని చరిత్రహీనుడు అయిపోయాడు.
ఓకే
కాబట్టి ఎవ్వరు కూడా దాని గురించి వర్రీ అవసరం లేదు.
ఓకే,
ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా పరిపాలన చేస్తున్నారు. ప్రజల సంక్షేమం, ఎందుకంటే పెన్షన్స్ 200 నుండి ముఖ్యమంత్రి గారు రాగానే 1000 చేసి మళ్ళీ 2000 చేసి మళ్ళీ 3000 ఇస్తా అన్నాడు. అది ఎవరు చేశారు? మా ముఖ్యమంత్రి చేశారు, ఆయన చేయలే.
అవును, మీ ముఖ్యమంత్రి గారే చేశారు. అవును, ఆయన 3 నుంచి 4000 5 సంవత్సరాల పాటు చేశారు.
అది ఒక ఇప్పుడు యాక్చువల్గా మళ్ళీ 3000 నుంచి 4000 చేశారు, వికలాంగులకు 6000 చేశారు. బెడ్ మీద కదలలేకుండా ఉంటే వాళ్ళకి సపోర్టింగ్ వాళ్ళు 10,000 చేశారు. ఎవరు చేయరా? తల్లికి వందనం రేపు మేలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నాం, ఎంత అందరికి ఇస్తున్నాం.
అందరికి ఇస్తున్నారా? ఇలా ఆలస్యమైంది అంటున్నారు ప్రజలు.
అంటే ఒక అకాడమిక్ ఇయర్ వాళ్ళకి ఇవ్వాలా.
ఓకే
జూన్ 12 అకాడమిక్ ఇయర్ మళ్ళీ కొత్త స్టార్ట్ అవుద్ది.
ఓకే
కాబట్టి ముఖ్యమంత్రి గారు జూన్ 12 లోపల ఇచ్చే విధంగా ప్లాన్ చేశారు.
ఓకే
రైతు సోదరులకు ఏదైతే 20,000 అన్నారో దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నారు.
ఓకే.
అదేవిధంగా గ్యాస్, వంట గ్యాస్ ఇచ్చేసాం, పెన్షన్స్ ఇచ్చేసాం, మత్స్యకారులకు నేను చెప్పింది ఇచ్చాం.
వంట గ్యాస్ ఇచ్చారు. కానీ మీరు మరి ఇచ్చినవి చెప్పుకోలేకపోతుంది ప్రభుత్వం అన్న విమర్శ, ఏమంటారు నారాయణ గారు?
అంటే ప్రభుత్వం అంటే ప్రజలకు తెలుసు అండి, రిసీవ్ చేసుకున్న వాళ్ళకి తెలుసు, ఏదైతే రిసీవ్ చేసుకున్నారో వాళ్ళకి క్లియర్గా తెలుసు. అందువల్ల వాళ్ళలాగా మేము డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. అంటే చేసేది ఇంత చెప్పుకునేది ఇంత కాదు. ప్రజలకు ఏదైతే చేసామో ప్రజల గుండెల్లో మేము ఉంటున్నామని మా నమ్మకం.
ఓకే ఓకే.
అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇంతకుముందు.